ఓం శ్రీ మాత్రే నమః. 2025 సంవత్సరం కన్యా రాశి వారికి అత్యంత అనుకూలమైనదిగా ఉండబోతోంది. గ్రహస్థితి చాలా బాగుంది. ముఖ్యంగా భాగ్య దశమ స్థానంలో గురువు ఉండడం వల్ల అదృష్టం మీకు కలిసి వస్తుంది. ఈ సంవత్సరం నూతన కార్యక్రమాలు ప్రారంభించగలుగుతారు. అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగాలలో స్థిరత్వం వస్తుంది. కుటుంబ విషయాలు, సంతాన సంబంధమైన విషయాలు పురోగమనంలో ఉంటాయి. విద్యా సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉన్నాయి. విదేశాలకు సంబంధించిన విషయాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి. విలాసవంతమైన జీవితం గడపాలని ఊహాగానాలు చేస్తారు. సొంత ఇల్లు ఏర్పరచుకోగలుగుతారు. విద్య, సాంకేతిక విద్యాపరంగా మంచి రాణింపు వస్తుంది. మొక్కుబడిగా కాక ఇష్టపడి చదువుకుంటారు. ఆరోగ్య పరిరక్షణకు, శారీర సౌందర్య పరిరక్షణకు ప్రాధాన్యతనిస్తారు. కొద్దిపాటి పెట్టుబడులతో చేసే వ్యాపారాలు లాభిస్తాయి. గనులు, ఇసుక వ్యాపారం లాభిస్తుంది. ఫర్నిచర్ వ్యాపారం, వస్త్ర వ్యాపారం, ఫాస్ట్ ఫుడ్స్, బేకరీలు, హోటళ్ళు మొదలైనవి మధ్యస్థంగా ఉంటాయి. సభలు, సమావేశాలు నిర్వహించడం, నిపుణతకు మంచి పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. రాజకీయ పరపతి పెంచుకోగలుగుతారు. కొంతమంది రాజకీయ నాయకులకు మీరు అంతరంగికులవుతారు. వివాదంలో ఉన్న ఆస్తిలో కొంత భాగం లభిస్తుంది. కుడి మోకాలు ఎక్కువగా ఇబ్బంది పెట్టవచ్చు. ఇతరులు చెప్పిన విషయాలు వినిపించుకోని వ్యక్తులు, తాము పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళు అని వాదించే వ్యక్తులు ఇబ్బందికరంగా మారి వాళ్ళ జీవితాలను కూడా పాడు చేసుకుంటారు. అయిన వాళ్ళు ఆత్మీయులు జీవితాలను పాడు చేసుకుంటే ప్రేక్షక పాత్ర వహిస్తారు. బంగారం, వెండి, విలువైన డాక్యుమెంట్స్ భద్రతా విషయంలో నిర్మోహమాటంగా ప్రవర్తించండి. రాయబారాలు, మధ్యవర్తి పంచనామాలు, కోర్టు తీర్పులు అనుకూలంగా అంతంత మాత్రంగా ఉంటాయి. అవగాహన లోపం వల్ల తక్కువ ఖరీదు చేసే స్థిరాస్తిని ఎక్కువ మొత్తం వెచ్చించి కొనుగోలు చేస్తారు. ఉపకరించే పరిచయాలను దుర్వినియోగం చేయరు. విద్యా సంబంధమైన విషయాల్లో అఖండ కీర్తి లభిస్తుంది. జీవితాశయం నెరవేరుతుంది. పోటీ పరీక్షల్లో విజయలక్ష్మి ఆశీస్సులు లభిస్తాయి. తల్లిదండ్రులను మెప్పించలేక, ఇటు ఇంట్లో పోరు తట్టుకోలేక ఎవరినీ సంతృప్తిపరచలేరు. తల్లిదండ్రుల ప్రేమను సృష్టిలో ప్రతి జీవి ఆస్వాదిస్తుంది. మనోహరమైన తల్లిదండ్రుల ప్రేమ ముందు ప్రపంచం కూడా చాలా చిన్నదిగా కనిపిస్తుంది. అన్ని బంధాలకు అతీతమైనది మాతృప్రేమ. అటువంటి పవిత్రమైన సృష్టి సహజమైన ప్రేమను కనుక్కోవాల్సిన స్థితి రావడం దురదృష్టానికి పరాకాష్ట. తల్లి విషం పెడితే ఆ విషయం నలుగురికి చెప్పి రచ్చ చేయడం కన్నా ఆ విషం తాగడమే మంచిది. బాధాతప్త హృదయంతో ఇలాంటివి ఎన్నో భరిస్తారు. అంటే ఇలాంటి స్థాయి కలిగిన సంఘటనలు ఎదురవుతాయి. ప్రతి విషయాన్ని ప్రశాంతంగా ఆలోచన చేసి పరిష్కార మార్గాలు కనుగొంటారు. పరిష్కార మార్గాలను వదిలివేస్తారు. ఇందుకు అవసరమైన మనోధైర్యాన్ని కలిగి ఉంటారు.
వ్యాపార సంబంధమైన విషయాలు, రాజకీయ జీవితం, వృత్తి ఉద్యోగాల పురోగతి, కుటుంబ అభివృద్ధి, ఆర్థికపరమైన సర్దుబాట్లు, ప్రజా సంబంధాలు, ఆరోగ్య పరిస్థితి, నూతన విషయ వ్యవహారాలు, ఉన్నత విద్య, విద్యా సంబంధమైన విషయాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు 100కి 70% అనుకూలంగా ఉన్నాయి. రుణాలు తీరుస్తారు. కొన్ని ముఖ్యమైన వ్యాపార వ్యవహారాల్లో ధనాన్ని పెట్టుబడిగా పెడతారు. ప్రతి కార్యక్రమాన్ని స్వయంగా పరిశీలించుకోవాల్సిన పరిస్థితి వాస్తవ రూపంలో ఇది కష్టసాధ్యమవుతుంది. మీరు వెళ్ళలేని పరిస్థితుల్లో మీకు బదులుగా ఇతరులను పంపించడానికి, పనులను నిర్వహించడానికి అవసరమైన నమ్మకస్తులు కరువు అవుతారు. ఇలాంటి పరిస్థితి ఏర్పడినప్పుడు మీ ప్రయోజనాలు తాత్కాలికంగా వాయిదా పడుతూ ఉంటాయి. విదేశాలలో విద్యను అభ్యసించాలనే మీ కోరిక కొంతకాలం వాయిదా పడుతుంది. బంధువుల సహాయ సహకారాలు లభిస్తాయి. సంబంధం కలుపుకోవాలనే మీ బంధువుల కోరికను మీరు వ్యతిరేకిస్తారు. ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ కలుగుతుంది. సామర్థ్యం లేని వారు గంట గంటకి ఎదుగుతారు. ఇది కలియుగ మహత్యం. దౌర్భాగ్యమే సామర్థ్యం, వర్గ వైషమ్యాలే అర్హతలు అవుతాయి. ఇలాంటి నీచమైన వాతావరణాన్ని సహించలేక దూరంగా తప్పుకో భావిస్తారు. విద్యా సంబంధమైన విషయాలకు ధనం అధికంగా ఖర్చు చేస్తారు. విద్యా సంస్థలు జలగల వలె మీ ధనాన్ని పీల్చివేస్తాయి. విద్య అందనంత ఎత్తుకు ఎదిగిందని భావిస్తారు. నోట్ల కట్ట మీద నిలబడి విద్యా కుసుమాలను అందుకోవాల్సి వస్తుంది. లక్ష్మీ సరస్వతులకు భేదం లేదని గ్రహిస్తారు. లక్ష్మీ అనుగ్రహం ఉన్నవారికే సరస్వతి అనుగ్రహం లభిస్తుందన్న విషయాన్ని జీర్ణించుకోలేకపోతారు. కుటుంబంలో మీ ప్రమేయం లేకుండానే తగాదాలు, శబదాలు, ఆధిపత్య పోరు అధికమవుతుంది. ఎవ్వరికీ ఏమీ చెప్పలేని స్థితి, చెప్పినా ఎవరూ వినిపించుకోలేని పరిస్థితి సంభవిస్తుంది. విదేశాలకు సంబంధించిన విషయాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి. నూతన వ్యాపారం ఒప్పందాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. రాజకీయపరమైన నిర్ణయాలు విజయవంతమవుతాయి. సమర్థవంతమైన సహచర వర్గాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతారు. గతంలో జరిగిన తప్పిదాలను తిరిగి జరగకుండా జాగ్రత్త వహిస్తారు. నూతన గృహం కొనుగోలు చేస్తారు. స్థిరాస్తుల విక్రయానికి ఇష్టపడరు. విశేషంగా కృషి చేసి ప్రభుత్వ ఉద్యోగాన్ని సంపాదించగలుగుతారు. నిర్ణయాలు వెనువెంటనే చెప్పలేని పరిస్థితి, మెతక వైఖరి కొన్ని నష్టాలను తెచ్చిపెడుతుంది. స్త్రీలతో విభేదాలు ఏర్పడతాయి. సంతాన విషయంలో ఏకపక్ష నిర్ణయాలను తీసుకుంటారు. సహోదర సహోదరి వర్గంలో వైరం ఏర్పడవచ్చు. వృత్తి ఉద్యోగాల పరంగా చిన్న చికాకులు తొలగిపోతాయి. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. దూర ప్రాంతంలో ఉన్న మీ ఆత్మీయులకు ఆర్థిక సహాయం చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. విడిపోయినటువంటి మిత్రవర్గం తిరిగి చేరువవుతారు. ఊరేగింపులు, ఉద్యమాలలో ఉత్సాహంగా పాల్గొంటారు. సంగీత సాహిత్యాది కళారంగంలో రాణిస్తారు. క్రీడల్లో గుర్తింపు వస్తుంది. ఆర్థికంగా ఇబ్బందులను అధిరోగించగలుగుతారు. 2025లో కన్యారాశి వారు అద్భుతమైన ఫలితాలను పొందడానికి కొన్ని పరిహారాలను పాటించడం మంచిది. నెలకు 2 సార్లు ఏకాదశి రోజున ఉపవాసం ఉండండి. అమావాస్య రోజు మీ పూర్వీకులను ప్రార్థించండి. మంగళ శనివారాల్లో మాంసాహారం తినడం మానేయండి. ఆర్థిక అభివృద్ధి కోసం లక్ష్మీదేవిని ప్రార్థించండి. పౌర్ణమి రోజుల్లో సత్యనారాయణ పూజ చేయండి. శ్రీకాళహస్తి ఆలయం లేదా ఏదైనా రాహు స్థలాన్ని దర్శించుకోండి. శత్రువుల నుండి రక్షణ కోసం సుదర్శన మహామంత్రం మరియు నరసింహ కవచం వినండి. దేవాలయాల నిర్మాణానికి మరియు విద్యార్థుల చదువులకు డబ్బును దానం చేయండి. ఈ పరిహారాలను పాటించడం వల్ల కన్యారాశి వారికి 2025లో మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. శుభమస్తు.